Welcome to T V triple eight news. తుంగతుర్తిలో ఉచిత కంటి వైద్య శిబిరం ప్రారంభం. తుంగతుర్తి పట్టణంలోని ముప్పై రెండు ఉపాధ్యాయ భవనంలో సోమవారం రోజున లయన్స్ క్లబ్ కోఆర్డినేటర్ గుడిపూడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ Suryapet I Lions Club Thungathurthi Lions Club సౌజన్యంతో ఉదయం పది గంటలకు ప్రారంభం చేయడం జరిగిందన్నారు. ప్రతి నెల ఉచిత కంటి ఆపరేషన్ల శిబిరాలను పేదవారు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో Lions Club secretary Uppula Rajendra Prasad, zone chairman Konda Santosh, ఈ మండలంలోని నూతన క్లబ్ సభ్యులు పాలవరపు సంతోష్, పులుసు వెంకన్న, తల్లాడ కేదారి, బండారు దయాకర్, ఎనగందుల సంజీవ, ఓరుగంటి సుభాష్, శ్రీనివాస్ కాసం, మల్లయ్య ముచ్చు, సురేందర్, ఉప్పుల రాములు, పలువురు గ్రామస్తులు, పలు గ్రామాల నుండి వచ్చిన పేషెంట్లు, లయన్స్ క్లబ్ సిబ్బంది, పలువురు డాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన వాళ్ళ వెనక్కి పంపించుకున్నాను.
ఎన్ని వస్తాయి మీకు అన్ని పెడతా.
ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుని మీ గ్రామంలో ఉన్నవారు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ ఈ సహకారాన్ని మీరు పొంది ఆ తర్వాత మీ ఇంటి పక్కల ఉన్న వాళ్ళు కూడా మీరు పోయి చెప్పి వాళ్ళని పంపించండి. ఎవరికైతే ఆపరేషన్ అవసరం ఉంటుందో వాళ్ళు జమ్మిగడ్డ సూర్యాపేట ఐ హాస్పిటల్లో ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తారు. మీరు వచ్చి ఆపరేషన్ అవసరమైన వారి వారికి ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు, మీరు చేయించుకోండి. మిగతా విషయాలు మన గుడిపూడి వెంకటేశ్వరరావు గారు మాట్లాడతారు. ఈ దీనికి ఈ క్యాంప్కు సహకరి
పెద్దలు మల్లయ్య గారు, శంకన్న గారు, శ్రీను గారు, సుభాష్ గారు, రాములు గారు, ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలు అందరూ, పుర ప్రముఖులు, ప్రజలందరికీ కూడా విలేకరులందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే చాలామంది ఆర్థిక ఇబ్బందుల వల్ల కంటి చూపు కోల్పో తక్కువైనప్పటికీ కూడా సరైనటువంటి సేవలు చేయించుకోవడానికి ఆర్థిక ఇబ్బందుల వల్ల పోలేక ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడం, అవసరమైన వారికి ఆపరేషన్ చేసేటటువంటి ఈ కార్యక్రమం లయన్స్ క్లబ్ అనేటటువంటి స్వచ్ఛంద సంస్థ ద్వారా అవకాశం ఉంది కాబట్టి దాన్ని మన తుంగతుర్తి ప్రాంత ప్రజలకు, చుట్టుపక్కల వాళ్ళకు అందరికీ ఉపయోగపడేట్టుగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అవసరం ఉన్న వాళ్ళందరికీ తప్పకుండా మనం ఈ వైద్య సేవలు ఉపయోగించుకున్నట్లయితే అందరికీ ప్రయోజనం ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ కార్యక్రమానికి మనం అడగగానే మీరు ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ సూర్యాపేట వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని అందరూ సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం చాలా సంతోషం. అది లయన్స్ క్లబ్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు తన స్వగ్రామంలో దీన్ని ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషం చాలా సంతోషం. అయితే గతంలో ఇక్కడ మేము మా రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున శరత్ హన్మకొండ వారిని తీసుకొచ్చి అనేక సార్లు క్యాంపు నిర్వహించడం, అనేక మందిని తీసుకుపోయి ఆపరేషన్ చేయించి తీసుకురావడం జరిగింది. అయితే అది మధ్యలో ఇక్కడ దాదాపు అందరూ అయిపోయినట్టుగా ఉన్నది. ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా సూర్యాపేటలో మా పెన్షనర్స్ భవనంలో ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు మన తుంగతుర్తి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. దీనికి ఇప్పుడు వచ్చిన మీరే కాదు, మీ పక్క వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా దీన్ని తెలియపరిచి ఫ్రీగా ఆ వారు చేసేస్తున్న సేవలను పొందాలని కాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని చురుకుగా చేపట్టి ముందుకు తీసుకొచ్చినటువంటి వెంకటేశ్వరరావు గారికి మరియు దీనికి సహకరించినటువంటి విలేకరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మా భవనాన్ని ఎప్పుడు కూడా ఇలాంటి ఉచిత సేవా కార్యక్రమాలకు మేము ఇవ్వటానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.